Hi hi.
Hi.
ఏమే వంట
Mutton biryani Sunday special.
తయారు చేయ విధానం
నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
హెల్పర్ ఎవరే?
బునా
ఏడ?
ఇక్కడ ఆలోచి చూడాలి.
Hi helper. ఆ సెంటిమెంట్ సీన్ చూసి ఇక్కడ సెంటిమెంట్లు ఏడుస్తా ఉన్నారు, ఇంకా ఏడు పట్ట రాబోతుంది. నెక్స్ట్ ప్రాసెస్ అట్టు ఉడికిందా? ఇప్పుడు ఉడకాలనా?
ఏ మటన్ ఉడికిపోయింది.
పెరుగు. ఇట్లా mutton biryani చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
సండే కదా,
కానీ కళ్యాణ్ లేదు కదా.
కళ్యాణ్ వస్తే బుధవారం మళ్ళా బిర్యానీ.
ఆల్రెడీ సగం బాయిల్డ్ అయిన basmati rice. Chef mister Murugesh mutton biryani, helper Bhuvaneswari,
Cameraman
cameraman Lavanya, camera women లావణ్యతో mutton biryani. మా వంట మాస్టర్ పసుపు స్టార్టింగ్ లేకుండా ఇప్పుడు వేస్తున్నారు, మీరు మాత్రం దీన్ని ఇగ్నోర్ చేసేసి స్టార్టింగ్లో పసుపు వేయండి. ఇంకా కుక్కర్ మూత వేసేస్తే వేడి వేడి mutton biryani రెడీ. అవుట్పుట్ చూపిస్తాను తర్వాత. ఎట్లుందే?
సూపర్.
ఇది అనగనగా ఒక సండే మా ఆయన చేసిన mutton biryani రెసిపీ చాలా సూపర్గా వచ్చింది. ఇకపోతే ఈ ముగ్గు బూనమ్మేసింది, ఎలా ఉందో చెప్పండి.